తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో బుధ సంచారము, బుధుడు పదకొండవ స్థానంలో అనగా లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే లాభస్థానంలో సంచారం చేశాడో దాని అర్థమే కనబడుతోంది, లాభాలు, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు, మీ యొక్క అభిప్రాయాలు చక్కగా క్లారిటీగా ఉండడము, ప్రతి ఒక్కళ్ళు మీకు సహాయ సహకారాలు అందించడము, మీరు ఏ పనిలో ఉన్నా ఆ పని లాభదాయకంగా ఉండేటట్టుగా ఇస్తున్నాడు. అయితే మరింత విశ్లేషణ చేసి చూస్తే ఇది మీకు చాలా అనుకూలమైన గోచార రీత్యా మీకు చాలా అత్యంత అనుకూలమైన సమయం అన్నమాట. అయితే దీంతో పాటు ఆర్థిక లాభాలు, మీ యొక్క బంధుమిత్రుల యొక్క సపోర్టు, దీంతో పాటు మీ యొక్క ఆలోచనలు ఏవైతే గతంలో ఆలోచనలుగానే ఉండిపోయాయో అవి ఇప్పుడు మీకు సానుకూలమైన ఫలితాలు ఇచ్చేటట్టుగాను గ్యాప్ ఇవ్వమ్మా, కంటిన్యూ. అయితే గతంలో మీకు అవి ఆలోచనలుగానే ఉండిపోయి ఈ కార్యరూపం దాల్చకుండా ఉన్నట్టయితే కనుక ఇప్పుడు అవి కార్యరూపంలోకి వచ్చేటట్టు, ఆ కార్యం కూడా సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. అయితే గతంలో నిలిచిపోయిన పనులన్నీ మళ్ళా తిరిగి ప్రారంభించడానికి కూడా ఇది చక్కని సమయము. వెంటనే ఆ ప్రయత్నాలు, నిలిచిపోయిన అంటే సగంలో నిలిచిపోయిన గృహ నిర్మాణ పనులు కానీ, సగంలో ఆగిపోయిన పనులు కానీ, పెండింగ్ లో ఉండిపోయిన పనులు కానీ, ఇలా ఏవైతే మీరు ఆపేశారో వాటిని తిరిగి మళ్ళా ప్రారంభించడానికి ఇది చక్కని సమయము. ఆ ప్రయత్నం చేసుకోండి. అధికారుల నుంచి మీకు మంచి అనుకూలమైన స్పందన, మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీ పై అధికారులు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మీరు ఎవరైతే ఎవరితో అయితే ఉంటున్నారో వారు మీకు కరెక్ట్ గా మంచిగా ఉండేందుకు ఇది కరెక్ట్ సమయం అన్నమాట. అంటే వారి స్పందన మీకు మీ లాభాన్ని తెచ్చిపెట్టేటట్టుగా ఉండబోతోంది. వ్యాపారస్తులకు కొత్త డీల్స్ ఏదైనా తీసుకోవాలన్నా, క్లయింట్ల నుంచి సానుకూలమైన ఫలితాలు రావాలన్నా ఇది చక్కని సమయము. దాన్ని మీరు పొందే ప్రయత్నం చేసుకోండి. విద్యార్థులకు కూడా ఇది చాలా చక్కని సమయము. మీరు కొత్త కోర్సుల్లో చదవాలన్నా, లేదా అంటే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి అప్లికేషన్లు పెట్టుకోవాలన్నా, లేదంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కి అప్లికేషన్లు పెట్టుకోవాలన్నా, దానికి సంబంధించిన పనులన్నిటికీ కూడా ఇది అద్భుతమైన ఫలితాలు ఇవ్వడానికి మంచి సమయము. ఆ ప్రయత్నం చేసుకోండి. ప్రత్యేకించి గణితము అంటే మ్యాథ్స్, లాజిక్ సంబంధించినటువంటి విద్యార్థులకు మరీ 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 మంచి సమయం కాబట్టి ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే సోదరుల మధ్య సంబంధాలు బలపడతాయి. గతంలో ఇద్దరు అంటే మాట మాట వచ్చి విడిపోవడం కానీ, తగాదాలు ఆడుకోవడం కానీ, అలా అన్నదమ్ములు ఎవరైనా గతంలో విడిపోయిన వాళ్ళు తిరిగి మళ్ళా కలుసుకోవడానికి, మీ బంధం పటిష్టం అవ్వడానికి చక్కని సమయము. ప్రయోజకరమైన పరిచయాలు ఏర్పడతాయి. అంటే కొత్త కొత్త సెలబ్రిటీస్ తో కావచ్చు, పెద్ద పెద్ద వ్యక్తులతో కావచ్చు, పండితులతో కావచ్చు, ఇలాగా వారి వారి కొత్త పరిచయాలు మీకు లాభాలు తెచ్చిపెట్టేటట్టుగాను ప్రయోజనకారిగాను ఉండబోతున్నాయి. అయితే మీకు చెప్పదగిన సూచన, ఆకుపచ్చని వస్త్రాలను, ఆ ఆకుపచ్చని పళ్లను పిల్లలకు దానం చేయండి, పెద్దవాళ్ళకి కాదు. గ్రేప్స్ కానీ లేదా ఆపిల్స్ కానీ ఆకుపచ్చ పళ్ళు ఏవైతే ఉంటాయో ఆ పళ్లను, ఆకుపచ్చ వస్త్రాలను పిల్లలకు దానంగా ఇవ్వండి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే బుధుడికి తులసి దళాలను సమర్పించే ప్రయత్నం చేయండి. అంటే నవగ్రహ ఆలయంలో బుధుడికి తులసి దళాలను తీసుకెళ్లి ఇవ్వండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన బుధ అనుగ్రహము, ఆ గ్రహానికి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు. నమస్తే. తదుపరి రాశి కుంభరాశి. ఈ కుంభరాశిలో ఆ బుధుడు నాలుగవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. నాలుగవ స్థానం అంటే భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, ఇలాంటి స్థానం అన్నమాట. అయితే ఈ స్థానము మనకి ఎక్కడదంటే కుటుంబంలో సౌఖ్యము, వాహన సౌఖ్యము, స్థిరచరాస్తులలో లాభాలు రావడము, ఇలాగ అన్ని మనకి భోగభాగ్యాలు, ధన లాభాలు, కుటుంబ లాభాలు, ఇలా ప్రతిదీ లాభాలు వచ్చేటట్టుగా ఇక్కడ కనబడుతోంది. మరింత విశ్లేషణగా చూసినట్టయితే కనుక బుధుడు సుఖస్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది. దాంతో పాటు ఇంట్లో కూడా ఆనందకరమైన వాతావరణం కనబడుతోంది. దీంతో పాటు ఏ నిర్ణయాలు తీసుకున్నా మీరు ఈ సమయంలో సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. వెంటనే ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. అయితే స్థిరచరాస్తుల కొనుగోళ్ల విషయంలోనూ, ఇల్లు మార్పిడి విషయంలోనూ, వాహన యోగం విషయంలోనూ ఇవి మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. దానికి సంబంధించిన అంటే ఇల్లు వాకిలు కొనుక్కోవడం కానీ, వస్తు వాహనాలు కొనుక్కోవడం కానీ, ఇలాంటివి స్థిరచరాస్తులు కొనుక్కోవడం కానీ, ఇలాంటి వాటికి ఈ సమయము అనుకూలంగా ఉంది. దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేసుకోండి. తల్లి యొక్క ఆరోగ్యము గతంలో ఇబ్బంది ఉంటే అది ఇప్పుడు మెరుగయ్యే అవకాశం కనబడుతోంది.
నూతన గృహ నిర్మాణాలు కానీ లేదా ఇంటి డెకరేషన్ కానీ ఇన్ ఇంటీరియర్స్ లో మార్చు మార్పు చేర్పులు చేసుకోవాలన్నా ఈ సమయము చక్కని సమయము, ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఉద్యోగ విషయాల్లో గతంలో మీకు ఏమైనా టెన్షన్స్ ఉండి ఉంటే అవి తగ్గిపోయి సానుకూలంగా ఉండే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. అయితే కొంతమందికి వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటి నుంచి పని చేసేందుకు ఆ అవకాశాలు కానీ లేదా గతంలో మీరు ఏదైనా అప్లై చేసుకుంటే ఇప్పుడు మీకు యాక్సెప్ట్ చేసి అది మీకు వచ్చేటట్టుగా ఈ సమయంలో కనబడుతోంది. ఇప్పుడు విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక చదువులో మీకు ఏకాగ్రత పెరుగుతుంది. దీనితో పాటు ఆ ఈ మీరు కంబైన్ స్టడీ చేయడం కానీ లేదా ఆన్లైన్ లో మీ యొక్క డౌట్స్ క్లారిఫై చేసుకోవడం కానీ ఇలాంటి ప్రయత్నాలు ఏవైనా స్టూడెంట్స్ చేస్తే కనుక వాళ్ళకి ఇది అనుకూలమైన సమయము, వెంటనే ఆ ప్రయత్నాలు చేసుకోండి. అదే మీకు చెప్పదగిన సూచనలు ఏంటంటే బుధవారం రోజు మీ తల్లి గారికి ఎక్కువగా ఫేవర్ గా ఉండేటట్టుగా ఉండండి. అంటే ఎంత బయట మీరు ఇది చేసుకున్నా, బయట పనులతో ఇబ్బందిగా ఉన్నా, టైం లేకపోయినా ప్రత్యేకంగా బుధవారం రోజు మీ తల్లితో ఎక్కువ సమయాన్ని గడిపే ప్రయత్నం చేసుకోండి. తరువాత ఆకుపచ్చని కూరలు, ఆకుపచ్చని ఆకుకూరలు ఈ రోజు మీ ఆహారంలో పెట్టండి. అంతేకాని ఈ రోజు మాత్రము నాన్ వెజ్ దగ్గరికి వెళ్ళకండి. శాకాహారులైతే సరే సరి, మాంసాహారులైతే మాత్రము ఈ రోజుని మాంసాన్ని ముట్టకుండా ఉండే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార రీత్యా బుధ సంచార ఫలితాలు, పరిహారాలు, సూచనలు. అయితే ఓవరాల్ గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే, అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.